Hi friends, welcome back to our channel Suresh Pavani all vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుగాయ టమోటా ఫ్రై ఫ్రెండ్స్. ఈ కర్రీని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఎటువంటి మసాలాలు లేకుండా, ఎటువంటి పౌడర్స్ లేకుండా సింపుల్గా చేశాను. కొత్త బిగినర్స్కి అయితే చాలా యూజ్ అవుతుంది. రాని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక బాండీ తీసుకుని దాంట్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దాంట్లో కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కలుపుకోవాలి, దాని స్మెల్ వచ్చేంత వరకు కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులో కొంచెం కట్ చేసుకున్న ఒక ఆనియన్ ముక్కలను అయితే వేసుకోవాలి. మీ ఇష్టం, ఎక్కువగా వేసుకోవాలనిపిస్తే 2-3 ఆనియన్స్ ముక్కలను అయితే వేసుకోండి. నేనైతే ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం ఒక 2 పచ్చిమిర్చిని అయితే కట్ చేసుకుని వేసుకున్నాను ఫ్రెండ్స్. స్మెల్ చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేయడం వల్ల, కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై అయ్యాక చిక్కుడుకాయలను చూడండి ఫ్రెండ్స్. నేనైతే నైటే అలా చిక్కుకొని పక్కకు పెట్టుకున్నాను. అందులో కడిగి పెట్టుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ ముక్కలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అవైతే మంచిగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు అయితే ఆవిరితోనే ఉడకాలి ఫ్రెండ్స్. ఎటువంటి వాటర్ లేకుండా మూత పెడతాం కదా, ఆ మూతతో వచ్చే ఆవిరితోనే ఆవిరి బయటికి పోకుండా మంచిగా మగ్గించాలి. అప్పుడు చిక్కుడుకాయ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చిక్కుడుకాయ ఫ్రై నాకు కూడా ఇష్టం ఉండేది కాదు ఫ్రెండ్స్. ఈ చిక్కుడుకాయలు అయితే నాకు అస్సలకే ఇష్టం ఉండదు. కానీ ఇలా ఫ్రై చేస్తే ఇష్టంగా తింటాను. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. దానిపై ఒక మూత పెట్టుకొని ఏదో ఒక బరువు అయిన వస్తువుని పెడితే ఆవిరి బయటకు పోకుండా ఓన్లీ ఆవిరితోనే చిక్కుడుకాయ ముక్కలు అనేవి చాలా మంచిగా మగ్గుతాయి. నేను ఒకసారి మూత తీస్తున్నాను చూడండి ఎంత నీట్గా మగ్గిపోయిందో. అలా ఆవిరి బయటికి పోకుండా కలపడం వల్ల ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా కూడా ఉడుకుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, కర్రీ అయితే ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. అలా మధ్యలో సైడ్స్ చేసి ఒక పెద్ద టమోటాని అయితే నేను కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. టమోటా ముక్కలను అయితే మధ్యలో వేస్తున్నాను. మీకు టమోటోస్ ఇంక ఎక్కువ కావాలి అని అనుకుంటే 2 టమోటోస్ అయితే కట్ చేసుకొని వేసుకోండి. నాకైతే ఒకటే చాలు. ఇంకా టమోటా పైన చుట్టూ కర్రీ అనేది కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలా కవర్ చేయడం వల్ల తొందరగా టమోటాలు అనేవి మగ్గుతాయి.
నేను చాలా కర్రీస్కి అయితే ఇలానే మధ్యలో వేసి చుట్టుపక్కల కర్రీని అయితే కవర్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేస్తారా? ఇలా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంట్లో కొంచెం సరిపడినంత అయితే సాల్ట్ని అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే సాల్ట్ వల్ల వాటర్ కిందకు జారి తొందరగా మగ్గుతుంది. దానిపై మూత పెట్టుకొని ఒక బరువునైతే పెట్టుకుంటే కర్రీలో ఉండే ఆవిరి మొత్తం బయటికి రాకుండా తొందరగా మగ్గుతుంది. ఒకసారి చూస్తున్నాను, ఒకసారి తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా మగ్గిందో. సాల్ట్ అయితే కొంచెం కరిగింది. ఆ కరగడం వల్ల టమాటోస్ కూడా కింద బాగా మంచిగా ఉడికిపోతుంది చూడండి. ఒకసారి స్మాష్ చేస్తున్నాను ఎంత నీట్గా ఉడికిందో. ఒకసారి అలా కలియబెట్టుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఉంచితే తొందరగా అడుగు అంటకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఫుల్ దాంట్లో కొంచెం పసుపునైతే వేసుకోవాలి. అలాగే ముందుగానే మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి రుచి చూసుకొని వేసుకుంటే మంచిది. ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీలో ఎటువంటి మసాలా కూడా వేయలేదు, కానీ ఈరోజు కర్రీ చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేస్తున్నారా? ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.